అందరికీ నమస్కారం అండి. గాలిలో వేలాడే స్తంభమున్న దేవాలయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో ఉన్న లేపాక్షిలో ఉంది. లేపాక్షిలో ఉన్న వీరభద్రాలయంలోని మండపానికి చెందిన ఒక స్తంభము గాల్లో వేలాడుతూ అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ స్తంభము ఇలా ఎందుకు వేలాడుతుందో అన్న రహస్యం తెలుసుకోవటానికి ఎంతోమంది ప్రయత్నం చేసి విఫలమయ్యారు. భారతదేశము వింతలకు విచిత్రాలకు సంస్కృతి సాంప్రదాయాలకు పెద్ద పీట వేసే వింతలకు విచిత్రాలకు భారతదేశము నెలవు. మన దేశంలో ఎన్నో విచిత్రాలు నెలకొల్పబడి ఉన్నాయి. పూర్వకాలంలో రాజులు నిర్మించిన ఆలయాలు ఎంతో విచిత్రంగా, సాంకేతికంగా సవాలు చేసే విధంగా ఉంటాయనటంలో ఎలాంటి సందేహము లేదు. వాటిలో గాలిలో తేలుతూ ఉండే స్తంభమున్న ఆలయము చాలా ప్రధానంగా ఆకర్షిస్తుంది. బ్రిటిష్ వారు కూడా ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. క్రీస్తు శకము పదహారవ శతాబ్దంలో విజయనగర రాజులు ఈ ఆలయాన్ని నిర్మించటం జరిగింది. మహాశివుడు, విష్ణుమూర్తి, వీరభద్రస్వామిని ఈ ఆలయంలో కొలుస్తూ ఉంటారు. వీరభద్రుని ఆలయంలో నాట్యమండపాన్ని దాదాపు డెబ్బై స్తంభాలతో నిర్మించారు. సాధారణంగా స్తంభాలు నేలను తాకుతూ పైకప్పుకు ఆధారంగా ఉంటాయి. ఈ దేవాలయంలో ఉన్న ఒక స్తంభం మాత్రము నేలకు కొంచెం ఎత్తులో గాలిలో తేలుతూ ఉండే విధంగా నిర్మించారు. ఇలా స్తంభం గాలిలో తేలటానికి కారణమేమిటో తెలుసుకోవటానికి అనేక మంది ప్రయత్నించి విఫలమయ్యారు. అరవై తొమ్మిది స్తంభాలు పైకప్పు భారాన్ని మోస్తూ ఒక్క స్తంభాన్ని మాత్రమే గాల్లో ఉంచటంలో అప్పటి శిల్పుల చాతుర్యమేంటో తెలుస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏర్పడే ప్రకంపనాల వల్ల మండపానికి ఎలాంటి నష్టం జరగకుండా ఉండటానికి ఒక స్తంభాన్ని తూకపు స్తంభంగా నిర్మించారు. అంటే ఉపద్రవం ఏదైనా వచ్చినప్పుడు గాల్లో ఉండే స్తంభము మండప బరువు బ్యాలెన్స్ను చేస్తూ ఆలయానికి రక్షణగా ఉంటుంది. అందుకోసమే ఈ స్తంభాన్ని ఇలా నిర్మించి ఉంటారని చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే ఈ స్తంభాన్ని గురుత్వాకర్షణ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉపయోగించి నిర్మించినట్లు కొంతమంది అభిప్రాయపడతారు. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన పురాణ కథల విషయంలో అనేక అభిప్రాయాలు ఉన్నాయి. శివుడి రుద్రావతారమైన వీరభద్రుడి రూపంలో ఉన్న స్వయంభూ శివలింగము ఈ ఆలయంలో ఉంది. కొన్ని ఆధారాల ప్రకారము పదిహేనవ శతాబ్దం వరకు ఈ శివలింగము ఉనికిలో ఉంది. అంటే అప్పుడు శివలింగానికి పైకప్పు లేదు. ఈ ఆలయాన్ని పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో విజయనగర రాజు దగ్గర ఉన్న విరుప్పన్ వీరన్న అనే ఇద్దరు నిర్మించినట్లు చెప్తారు. కొన్ని ఇతిహాసాల ప్రకారమైతే అగస్త్య మహాముని లేపాక్షి ఆలయ సముదాయంలో వీరభద్ర ఆలయాన్ని నిర్మించాడని భావిస్తున్నారు. సీతాదేవిని రావణాసురుడు అపహరించి ఆకాశ మార్గాన వెళ్తున్నప్పుడు జటాయువు అనే పక్షి అతనిపైన దాడి చేసింది. రావణుడితో భీకరంగా పోరాడిన జటాయువు తీవ్రంగా గాయపడుతుంది. అది ఆకాశంలో ఎగురుకుంటూ వచ్చి ఈ ప్రదేశంలో పడిపోయింది. తరువాత సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన రాముడు జటాయువును చూస్తాడు. ఆ పక్షిని చూసి చలించిన రాముడు లేపక్షి అని సంబోధిస్తాడు. అప్పటినుంచి ఈ క్షేత్రానికి లేపాక్షి అనే పేరు వచ్చింది. ఈ ఆలయ ప్రాంగణంలో అత్యంత అద్భుతమైన నాగలింగం ఒకటి ఉంది. ఇది మూడు చుట్టులు చుట్టుకొని ఏడు పడగలు కలిగిన పాము యొక్క భారీ శిల్పము. ఈ శిల్పము ఒక శివలింగాన్ని కప్పి ఉంచుతుంది. నాగలింగము ఒకే రాయితో చెక్కబడింది. ఈ నాగలింగం యొక్క ఉన్న పురాణ కథ ఏంటంటే, ఆలయ ప్రధాన వాస్తుశిల్పులైన వీరన్న మరియు విరూపన్న ఈ విగ్రహాన్ని చెక్కారు. వారు తమ తల్లి భోజనం సిద్ధం చేస్తున్నప్పుడు నాగలింగాన్ని చెక్కారు. దానిని కేవలం ఒక గంటలో పూర్తి చేశారు. నాగలింగము విశ్వశక్తికి మరియు శివుడు మరియు శక్తి యొక్క నాగలింగము విశ్వశక్తికి చిహ్నము. ఈ ఆలయంలో ఉన్న మరొక ముఖ్యమైన ఆకర్షణ నంది. ఇది శివుని వాహనమైన ఎద్దు యొక్క భారీ విగ్రహము. ఈ నంది విగ్రహము గ్రానైట్తో తయారు చేయబడింది. దాదాపు పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై ఏడు అడుగుల పొడుగు ఉంటుంది. భారతదేశంలో ఉన్న అతిపెద్ద నంది విగ్రహాలలో ఇది ఒకటి. ప్రణా ప్రధాన ఆలయం నుంచి దాదాపు రెండు వందల మీటర్ల దూరంలో ఈ నంది విగ్రహం ఉంటుంది. నంది శివలింగము మరియు నాగలింగానికి ఎదురుగా ఉంటుంది. ఈ ఆలయం నుంచి వెలువడే సంగీతము, శ్లోకాలను ఈ నంది వింటుందని భక్తులు చెప్తుంటారు. ఈ ఆలయ గోడల మీద అత్యంత రమణీయమైన ఇతిహాస దృశ్యాలను చెక్కడం జరిగింది. ఈ ఆలయంలో ఉన్న ఆకర్షణలలో ఒకటి సీతమ్మ వారి పాదముద్ర. ఈ పాదముద్ర వెనుక ఉన్న పురాణం ఏమిటంటే, రాక్షసరాజైన రావణుడు సీతను అపహరించినప్పుడు ఆమె తన కాలి ఉంగరాన్ని నేలపైన పడవేసినప్పుడు ఇది సృష్టించబడింది. ఈ పాదముద్ర సీతాదేవి యొక్క భక్తి, స్వచ్ఛతకు చిహ్నము. ఈ పాదముద్ర భక్తులతో గౌరవించబడుతుంది. ఆలయంలో ఉన్న చాలా ముఖ్యమైన ఆకర్షణలలో ఒకటి అసంపూర్ణంగా ఉన్న కళ్యాణ మంటపము. ఈ మంటపము శివుడు పార్వతీదేవి వివాహం జరగాల్సిన మంటపము. కళ్యాణ మంటపము ముప్పై ఎనిమిది స్తంభాలు, ఒక గోపురంతో కూడిన వృత్తాకార నిర్మాణము. స్తంభాలపైన వివాహ దృశ్యాలు చెక్కబడ్డాయి. గోపురము కమలం నమూనాలతో అలంకరించబడింది. ఆలయ ప్రధాన వాస్తుశిల్పులు వీరన్న మరియు విరూపన్న రాజు యొక్క అనుమతి లేకుండా ఈ ఆలయాన్ని నిర్మించటానికి ఖజానా నిధులు ఉపయోగించారు. రాజు ఈ విషయం తెలుసుకున్నప్పుడు వారిని గుడ్డివారిగా చేయమని ఆజ్ఞాపించటం జరిగింది. అయితే రాజు మనుషులు వారిని చేరుకునే లోపే వారు ఆలయ గోడలపైన తమ కళ్లను విసిరి తమను తామే గుడ్డివారుగా చేసుకున్నారు. కళ్యాణ మంటపము వాస్తుశిల్పుల యొక్క త్యాగానికి, వారి యొక్క అంకిత భావానికి చిహ్నము. ప్రతిరోజు ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. శివరాత్రి, ఉగాది, కార్తీక పౌర్ణిమ మొదలైన సందర్భాలలో ఈ సమయాలు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి. సూర్యగ్రహణము, చంద్రగ్రహణ సమయాలలో ఆలయం మూసేస్తారు. ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు నిరాడంబరమైన దుస్తులు ధరించాలి.
ఆలయానికి వెళ్ళేవారు తమ చెప్పులను బయట విడిచేసి చేతులు కాళ్ళు కడుక్కొని ఆలయ ప్రాంగణంలో ప్రవేశించాలి. ఆలయ ప్రాంగణంలో నిశ్శబ్దంగా ఉండటము, పరిశుభ్రతను పాటించటము చేయాలి. విగ్రహాలను తాకటము, ఫోటోలు తీసుకోవటము లేదా దేవతలకు పువ్వులు పండ్లు సమర్పించటం కూడా ఈ ఆలయంలో నిషేధించబడింది. లేపాక్షి ఆలయానికి వాయు మార్గము, రైలు మార్గము, రోడ్డు వంటి వివిధ మార్గాల్లో చేరుకోవచ్చు. ఆలయానికి సమీప విమానాశ్రయము బెంగళూరులోని కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయము. ఇది దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అక్కడి నుంచి ఏదైనా ట్యాక్సీ తీసుకొని ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయానికి సమీపంలో హిందూపూర్ రైల్వే స్టేషన్ ఉంది. ఇది ఆలయానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. స్టేషన్ నుంచి ఆలయానికి ట్యాక్సీ లేదా ఆటోల ద్వారా చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.